నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తరువాత దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కనివారని చూచి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహము చేసుకొనిరి. దేవుని కుమారులు నరుల కుమార్తెలతో పోయినప్పుడు వారికి పిల్లలను కనిరి. నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు, వారి హృదయము యొక్క తలంపులలోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలము చెడ్డదనియు యెహోవా చూచి, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. అప్పుడు యెహోవా, నేను సృజించిన మనుషులను, జంతువులును, పురుగులును, ఆకాశ పక్షులను భూమి మీద నుండకుండా తుడిచివేయుదును, ఏలయనగా నేను వారిని సృష్టించినందుకు సంతాపము నొందుచున్నాను అనెను. కాని ఒక వ్యక్తి మాత్రం భిన్నమైన మార్గాన్ని ఎంచుకున్నాడు. అతని పేరు నోవహు. నోవహు పరిపూర్ణుడు కాదు, కాని అతను దేవునిని ప్రేమించాడు. అతను దేవుని మాట వినేవాడు, సరైనదది చేయాలని కోరుకునేవాడు. ప్రతి ఉదయం ఇతరులు తమ బిజీ జీవితాల్లో తొందరపడుతుంటే నోవహు ఆగి ప్రార్థన చేసేవాడు. అతను తన కుటుంబానికి దయ, విధేయత గురించి బోధించేవాడు. అప్పుడు ఒకరోజు దేవుడు నోవహుతో మాట్లాడాడు.
నోవహు, ప్రపంచం హింసతో నిండిపోయింది. నేను భూమిని శుభ్రం చేయటానికి గొప్ప జలప్రళయం పంపబోతున్నాను. కాని నిన్ను మరియు నీ కుటుంబాన్ని రక్షిస్తాను. చితిసారకపు మ్రానుతో నీ కొరకు ఓడను చేసుకొనుము. అరలు పెట్టి ఆ ఓడను చేసి లోపటను వెలుపటను దానికి కీలు పోయవలెను. నీవు దాని చేయవలసిన విధమిది. ఆ ఓడ 300 మూరల పొడుగును, 50 మూరల వెడల్పును, 30 మూరల ఎత్తును గలదయ్యుండవలెను. మరియు నీతో కూడా జంతువులు బ్రతికించియుంచుకొనుటకు సమస్త జీవులలో, అనగా ప్రతి జాతిలో రెండేసి చొప్పున నీవు ఓడలోనికి తేవలెను.
మరియు నోవహు ఇలా అన్నాడు, ప్రభువు ఆజ్ఞాపించినదంతా నేను చేస్తాను. నోవహు తన పనిని అలుపు లేకుండా చేస్తూనే ఉన్నాడు. తన కుటుంబం మొత్తం అతనిని నమ్మి సహాయం చేస్తూనే ఉన్నారు. రోజురోజుకి ఓడ రూపురేఖలు మారుతూ ఉంది. కానీ అక్కడి ప్రజలు నవ్వారు. ఇన్నాళ్ళు అసలు ఇక్కడ వాన కురవలేదు, ఈ మూర్ఖుడు ఇక్కడ ఓడ కడుతున్నాడు అని ఎగతాళి చేశారు. నోవహు వాదించలేదు. అతను వదులుకోలేదు. అతను దేవునిపై నమ్మకం ఉంచుతూనే ఉన్నాడు.
కొన్ని సంవత్సరాల శ్రమతో నోవహు ఓడను పూర్తి చేశాడు.
ప్రజలు మరింత గట్టిగా నవ్వారు.
హఠాత్తుగా ఆకాశంలో పెద్ద పెద్ద నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. ఇంతకుముందు అక్కడలా ఎప్పుడూ జరగలేదు. అప్పుడు అద్భుతం జరిగింది. జంతువులు అన్నీ రావడం మొదలయ్యాయి. రెండేసి రెండేసి వచ్చాయి. సింహాలు, ఏనుగులు, కుందేళ్లు, పక్షులు, గొర్రెలు, కీటకాలు. అవి నేరుగా ఓడలోకి నడిచాయి, దేవుడు చెప్పినట్టుగా. నోవహు భార్య ఆహారం సిద్ధం చేసింది. చివరికి చిక్కటి చీకటి మబ్బులు పట్టేసి తీవ్రమైన వాన కురవడం మొదలైంది. నోవహు తన కుటుంబం లోపలికి వచ్చేశారు. నోవహు ఓడ తలుపు మూసేశాడు. ఆ భయంకరమైన వర్షం భూమి అంతటా వ్యాపించింది. సెలయేళ్లు పొంగిపొర్లాయి. నదులు తమ ఒడ్డులు దాటాయి. ఇంతకు ముందు నవ్విన ప్రజలు ఇప్పుడు ఆశ్రయం కోసం పరుగెత్తారు. అప్పటికే ఆలస్యమైపోయింది. వాళ్ల ఇల్లు పొలాలు నాశనమయ్యాయి. ఓడ లోపల నోవహు కుటుంబం ఒకరినొకరు పట్టుకున్నారు. జంతువులు అరుస్తూ గర్జిస్తూ ఉండగా నీళ్లు ఓడను ఎండిపోయిన భూమి నుండి నెమ్మదిగా ఆ భారీ ఓడ తేలడం మొదలయ్యింది.
ప్రజలు మొత్తం ఊపిరి ఆడక చనిపోయారు.
వర్షం భూమిని కప్పేసింది. కొండలు అలలల కింద అదృశ్యమయ్యాయి. కాని ఓడ లోపల దేవుడు అందరినీ సురక్షితంగా ఉంచాడు. తుఫాను వాళ్లను తాకలేదు. బయట అంత భయంకరంగా ఉన్నా లోపల వాళ్లు దేవునితో గడుపుతున్నారు. జంతువులు చాలా ప్రశాంతంగా ఉన్నాయి. తన కుమారులు వాటికి ఆహారాన్ని పెట్టారు. నోవహు ప్రయాణం మొదలైంది. భయంకరమైన అలలతో, పెద్ద పెద్ద పిడుగులతో కూడిన వర్షంతో ఆ వాడ ఒక యుద్ధమే చేస్తుంది. కానీ ఆ యుద్ధం యెహోవాదే. ఒకరోజు కారు మబ్బుల నుంచి వెలుగు ప్రకాశించింది. చివరికి వర్షం ఆగింది. రోజులు గడిచాయి, వారాలు గడిచాయి.
నోవహు కిటికీ తెరిచి ఒక కాకిని పంపాడు. అది నీళ్లు ఇంకిపోయేదాకా తిరుగుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఒక పావురాన్ని పంపాడు. అది తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. 7 రోజుల తర్వాత నోవహు మళ్లీ పావురం పంపాడు. ఈసారి అది ఒలివా ఆకును తీసుకువచ్చింది. ఎప్పుడూ నవ్వని నోవహు మొదటిసారి నవ్వాడు. భూమిపై నీళ్లు పూర్తిగా తగ్గాయి.
మునిగిపోయిన కొండలు అన్నీ కనపడుతున్నాయి. నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరియుండెను. 7వ నెల 17వ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను. ఓడ అరారాతు కొండలపై తలుపు తెరుచుకుంది మరియు కుటుంబం బయటకు అడుగుపెట్టింది. జంతువులు సంతోషంగా తాజా కొత్త భూమిపై చెల్లాచెదురుగా వెళ్ళాయి. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకుని ఆ పీఠము మీద దహనబలి అర్పించెను.
యెహోవా మళ్ళీ నోవాహుతో మాట్లాడాడు.
నేను మీతో నా నిబంధన స్థిరపరచుదును. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రవాహము కలగదని నేను మీతో నిబంధన చేయుచున్నాను.
కొన్ని రోజులకే పచ్చని చెట్లతో భూమి నిండిపోయింది.
మళ్ళీ కొత్త యుగం మొదలైంది. కొత్త జీవితం ఆరంభమైంది. నోవహు రుజువు కోసం వేచి ఉండి దేవునికి విధేయుడు కాలేదు. అతను నమ్మాడు. అర్థం కాకపోయినా, ప్రజలు నవ్వినా, ఆకాశం ఇంకా నీలంగా ఉన్నా. మరియు దేవుడు ఆ నమ్మకాన్ని గౌరవించాడు. విధేయత రక్షణ తెచ్చింది. నమ్మకం సురక్షితత్వానికి తలుపు తెరిచింది. నోవహులాగానే కొన్నిసార్లు దేవుడు కష్టమైనది చెయ్యమని అడుగుతాడు. బాధ కలిగినప్పుడు క్షమించడం, కష్టంగా ఉన్నప్పుడు సత్యం చెప్పడం, ఇతరులు దయలేనిప్పుడు దయ చూపడం. మనకు దేవుని చిత్తం అర్థం కాకపోవచ్చు, కానీ దేవునితో నడిచినప్పుడు ఆయన ప్రతి తుఫాను గుండా సురక్షితంగా నడిపిస్తాడు. నమ్మకమంటే ముందు చూడడం కాదు, అది దేవునిపై నమ్మకం ఉంచడం. ద్వీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకో.